ఎల్ఆర్ఎస్ పెండింగ్ దరఖాస్తుల పరిష్కారంలో భాగంగా సంగారెడ్డి మండలం పసల్వాడి గ్రామంలో ఎల్ఆర్ఎస్ దరఖాస్తులకు సంబంధించి క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పర్యటించారు. గ్రామంలో ఎల్ఆర్ఎస్ పెండింగ్ దరఖాస్తుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎంక్వైరీ విధానాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఎల్ఆర్ఎస్ పరిశీలించి అర్హత గల దరఖాస్తులను ప్రభుత్వ నిబంధనల మేరకు ఆమోదించాలన్నారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను వేగవంతం చేయాలని, గతంలో ఏదైనా డాక్యుమెంట్ అప్లోడ్ చేయకపోతే ఇప్పుడు అప్లోడ్ చేసేందుకు అవకాశం ఉన్నందున అలాంటి వాటిని గుర్తించి అప్లోడ్ చేయించాలన్నారు. ఈ పర్యటనలో తహసీల్దార్ దేవదాస్, సంబంధిత రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్స్ అంటేనే అసలు వాళ్ళ హాలిడేనే ఉండదు, రాత్రి ఉండదు, పగలు ఉండదు. ఎప్పుడైనా ఏ విషయం ఎక్కడ తెలిసినా నేను ముందు పోయి ఫోటో తీయాలి, నేను ముందు ప్రజలకు తీసుకెళ్ళాలనే ఆకాంక్ష తప్ప మరి వాళ్ళకి ఏమి కూడా ఇది కాకుండా, అంటే వాళ్ళ సొంతానికి ఆలోచన లేకుండా ఏ రాత్రి పగలు అనకుండా మరి కష్టపడే వ్యక్తి తత్వం ఉన్న మనుషులంటే ఒక ఫోటోగ్రాఫర్స్. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే వాళ్ళకి డ్యూటీలు ఉంటే ఆ డ్యూటీలోనే పనిచేస్తారు. ఇప్పుడు ఎవరిమైనా డ్యూటీ టైమే ఉంటుంది, కానీ ఫోటోగ్రాఫర్ మాత్రం డ్యూటీ టైం అంటూ ఉండదు. ఏ టైమా ఏ అయినా కానీ పోవాల్సిన పరిస్థితి. వాళ్ళు వెళ్ళాలా వెళ్ళొద్దని కూడా ఆలోచన ఉండదు. ఫస్ట్ ఫోటో తీయాలి, అది పబ్లిక్లో తేవాలి అనే ఉద్దేశం ఉంటుంది. అది చాలా ఇష్టమైనదే. అయినా వాళ్ళు దాన్ని వదలకుండా ముందుకు తీసుకెళ్తున్నారంటే ఫస్ట్ వాళ్ళందరికీ కూడా ఆన్సర్ నేను తెలియజేస్తున్నాను. మరి సమస్యలు అయితే నేను ఒక 20 ఏళ్ళ నుంచి చూస్తున్న సంగారెడ్డిలోని ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా అదే విధంగా ఉన్నారు. కానీ ఎలాంటి ఇది అంటే ఆర్థికంగా కానీ వాళ్ళకి సపోర్ట్ కానీ ఎక్కడ కూడా అందుతలేదని నేను అనుకుంటున్నా. మరి ఇప్పుడు అమ్మ కలెక్టర్ అమ్మ మనకు వరాలు ఇచ్చే తల్లి ఉన్నది, మనల్ని మన్నించే అమ్మ ఉన్నది, మన మనసును అర్థం చేసుకునే తల్లి ఉంది. కాబట్టి మన బాధను అమ్మకి చెప్పుకుందాం. నేను కూడా నాకు ఫోటోగ్రాఫర్స్ అంటే నేను కొడుకని అంట, నా కొడుకులు మీరని అంట, కానీ నేను కూడా ఫోటోగ్రాఫర్స్ కాబట్టి మనకు వరాల తల్లితోని మనం పంచుకుందాం, మన బాధల్ని మన కష్టాల్ని తీర్చుకుందాం. ఏదున్నా మీ వెనుక ఉంటాం, మీ బాధలను మేము పంచుకుంటామని తెలియజేస్తూ సెలవు.
చాలా వరకు ఒక చిన్న ఫోటో ఎంతోమందిని కదిలించిన ఫొటోస్ చాలా ఉంటాయి. కోవిడ్ టైంలో మా పోలీస్ గురించి చెప్పాలంటే పోలీస్ కానిస్టేబుల్ డ్యూటీ అయిపోయిన తర్వాత అక్కడ కూర్చొని రోడ్డు మీద అన్నం పెట్టుకుని తింటా ఉంటారు. సో ఆ ఒక్క ఫోటో తీసిన ఎవరు తీసిరో కానీ ఆ ఒక్క ఫోటో పోలీసులు ఎంత కష్టపడుతున్నారు డే అండ్ టైం అన్న ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేసింది. సో సేమ్ ఫొటోస్ కోవిడ్ టైంలో బయట కూర్చొని తిన్నప్పుడు డాక్టర్స్ కానీ ఆ ఫొటోస్ అనేది అంటే ఇప్పుడు డాక్టర్లు ఎంతో పనిచేశారు, ఇప్పుడు పోలీస్ వాళ్ళు పనిచేశారు, ప్రెస్ వాళ్ళు పనిచేశారు, పారిశుద్ధ కార్మికులు పనిచేస్తారు. కానీ ఎంత ఇబ్బంది పడుతున్నారు అన్నది జనాలకు మీరు పెద్ద ఎస్సే రాస్తే తెలియదు. ఇప్పుడు దాని గురించి ఒక పెద్ద మిడిల్లో ఎస్సే అంటే పాత్రికేయ మిత్రులను కాదు, అంటే అంత చదివే టైం వరకు ఉండదు, చదివినా దాన్ని పక్కలేదు. అదే ఒక ఫోటో అక్షరాస్యుని కానీ నిరక్షరాస్యుని కానీ ఒకే రకమైన మెసేజ్ అనేది పోతుంది. సో అది ఓన్లీ ఫోటోగ్రఫీకే ఉంది. So I congratulate everyone for choosing this as a career. So ఈ రోజు ఇంత పోటీ ప్రపంచంలో కూడా ఫోటోగ్రఫీని ఒక వృత్తిగా తీసుకున్నారంటే అది చాలా మంచి విషయం. సో మీ ద్వారా ప్రజలకి ఇండైరెక్ట్గా చాలా హెల్ప్ అవుతుంది. సో అలాగే యాజ్ ఏ పర్సనల్ లెవెల్లో కూడా మాకు కూడా మా టెన్యూర్లో అప్పుడు ఇప్పుడు ఫొటోస్ ఉన్నప్పుడు మీరు తీసిన మంచి మంచి ఫోటోలు అంటే అవి ఎప్పుడు ఒక మంచి మా గుర్తులుగా మా జ్ఞాపకాలుగా గుర్తుండిపోతాయి. So I wish you all the best. Take care of your health also. So sometimes meeting కోసం అక్కడ ఇక్కడ వాటర్ అది ఇది చేస్తూ ఉంటారు. సో ప్లీజ్ టేక్ కేర్. కొంచెం ఎస్పెషల్లీ మీటింగ్స్ అక్కడ కూడా అయినప్పుడు మీరు కింద పడకుండా, ఎందుకంటే తోసుకుంటూ ఉంటారు కింద పడి, అది కూడా చూసుకోండి. సో ముందు ఫోటో తీసేవారు కూడా మీ వాళ్ళు ఉంటారు కాబట్టి you can share the pics, but crowd అయ్యి మళ్ళీ ఎవరైనా ఒక్కరికి ఏమైనా ఇబ్బంది అయినా కూడా అందరికీ ఇబ్బంది కాబట్టి. So thank you for inviting.
క్రీస్తు శకం 1650 సంవత్సరంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో స్టేషన్ ఘన్పూర్ మండలం జనగామ జిల్లాలోని, నేడు జనగామ జిల్లాలోని స్టేషన్ ఘన్పూర్ మండలంలో తాటికొండ గ్రామంలో గౌడ కుటుంబంలో జన్మించారు. వారు వారి తల్లి కోరిక మేరకు కల్లుగీత వృత్తిని చేపట్టారు. ఆ సమయంలో మొఘల్ చక్రవర్తుల పరిపాలనలో గ్రామంలోని ప్రజలు వివిధ ఇబ్బందులకు గురవడం వారు గమనించారు. పన్నుల ఒత్తిడి కానీ, వెట్టి చాకరీ కానీ, ఇతర సాంఘిక పరిస్థితుల వల్ల ఆనాడు అణగారిన వర్గాలు చాలా దుర్భర పరిస్థితిని చూసి వారు ప్రభావితులయ్యారు. ఎలా అయినా తిరిగి మన రాజ్యం ఏర్పాటు చేసుకోవాలి, రాజును కావాలి, అందరినీ కూడా సమానంగా చూడాలనే ఒక ఉద్దేశంతో వారి అనుచరులను 12 మందితో సైన్యాన్ని ప్రారంభించుకొని 12,000 మంది వరకు కూడా ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని వారు వివిధ కోటలను జయించి 30 సంవత్సరాల వరకు కూడా పాలనను సాగించారు. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అన్ని సంవత్సరాలు పెద్ద కోటలను జయించి పరిపాలన సాగించి సాగు చేస్తూ ధనవంతుల యొక్క ధనాన్ని తీసుకొని పేదలకు పంచుతూ వారు అందరి చేత కూడా సర్దార్ అని పిలిపించుకొని ఎంతో దగ్గర వారయ్యారు. మరి వారి జీవితం అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం. పట్టుదల, కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని వారి జీవితం నుంచి మనం తెలుసుకోవచ్చు. అణగారిన వర్గాల ప్రజల కోసం, వారి హక్కుల కోసం, సమానత్వం కోసం వారు ఎంతో కృషి చేశారు.